నిజంగా పార్టీ కోసం కష్టపడి కూటమిలో తనకంటూ గుర్తు తెచ్చుకున్నటువంటి నారాయణమ్మ కుటుంబీకులు చాలా బాధకు గురవుతా ఉన్నారు. ఒకసారి ఆమె మాటల్లో మనం విందాం.
కూటమి కార్యకర్తలకు నా నమస్కారం. భారతీయ జనతా పార్టీలో ఉన్న మాడపాకుల నారాయణమ్మ అనే నాకు బీసీ వెల్ఫేర్ తరపున దర్శి ఏఎంసీ చైర్మన్గా పదో తారీఖున జీవో వచ్చింది. రాష్ట్ర పార్టీ ఇరవై సూత్రాల చైర్మన్ లంకా దినకర్ గారు నాకు శుభాకాంక్షలు కూడా తెలియజేశారు. రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు మా జిల్లా అధ్యక్షులు సెగ్గెం శ్రీనివాసరావు గారు గౌరవప్రదంగా శుభాకాంక్షలు తెలియజేశారు. వారి ఆదేశాల మేరకు స్థానిక మా పార్టీ కార్యకర్తలు సంబరాలు కూడా చేసుకోవడం జరిగింది. తర్వాత పద్నాలుగవ తేదీ సోమవారం ఉదయం మా అధిష్టాన నాయకులను కలవడం జరిగింది. వారు కూడా నాకు అభినందనలు తెలియజేశారు. నెక్స్ట్ వారిని ప్రమాణ స్వీకారానికి కూడా ఆహ్వానించడం జరిగింది. ఈలోగా ముందు వచ్చిన జీవోలో పొరపాట్లు ఉన్నవి అంటూ మరో జీవోని రిలీజ్ చేశారు. ఏది ఏమైనప్పటికీ మా పార్టీ తరపున, పార్టీ కార్యకర్తల తరపున, నా తరపున కొత్తగా నియమితులైన చైర్మన్ మరియు వారి టీంకి నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మా పార్టీ కార్యకర్తలు మనోధైర్యంతో ముందుకు కొనసాగాలని కోరుకుంటూ నా నమస్కారం.
అందరికీ జై భీమ్. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో దర్శి మార్కెట్ యార్డ్ చైర్మన్ నియామకంలో జరుగుతున్నటువంటి అక్రమాలు అనొచ్చు, అన్యాయాలు అనొచ్చు, ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల ద్వారా బాధపడేటువంటి వాళ్ళు కావచ్చు. రోజుకొక మలుపు ఆ దర్శిలో రాజకీయంగానే కాదు, మార్కెట్ యార్డ్ చైర్మన్ రేసులో కూడా రోజుకొక మలుపు తిరుగుతున్నటువంటి ఆ కథని మనం చూస్తూ ఉన్నాం. సో దీనికి సంబంధించి మొన్న ఒక వీడియో పెట్టడం జరిగింది. అది మీరందరూ కూడా మంచిగానే ఆదరించారు. అయితే దానికి సీక్వెల్గా అసలు వాస్తవం ఏం జరిగింది, ఎందుకు ఇలా జరుగుతుంది అనే అంశం మీద ఈ వీడియో చేస్తున్నాం. చూడని వాళ్ళు ఆ ఛానల్లో ఆ వీడియో కూడా ఉంది, ఒకసారి అది చూస్తే మీకు ఈ వీడియో ఏంటనేది అర్థమవుతుంది అనమాట. సో ఇక విషయంలోకి వెళ్దాము. దర్శి హెడ్ క్వార్టర్కి సంబంధించినటువంటి దర్శి నియోజకవర్గ మార్కెట్ యార్డ్ ఏదైతే ఉందో అది యాక్చువల్గా బీసీ కమ్యూనిటీకి బీసీ వెల్ఫేర్ తరఫున ఇవ్వటం జరిగింది. సో ఫస్ట్ వచ్చినటువంటి జీవో BJP అధిష్టానం దగ్గర నుంచి రావటం జరిగింది. వాళ్ళు దర్శిలో BJP కి ఇరవై సంవత్సరాల నుంచి చాలా BJP కి అంటే ఒక బలమైన నాయకుడు అని చెప్పుకోవచ్చు. అటువంటి కుటుంబం అన్నమాట. అందరికీ BJP అనగానే ఫస్ట్ గుర్తొచ్చేటువంటి కుటుంబంగా మాడపాకుల నారాయణమ్మ గారి భర్త శ్రీనివాసులరావు గారు. సో ఇప్పుడు ఇతని పేరుని అధిష్టానం అయితే ప్రకటించింది, సమ్ ఒక జీవో నెంబర్ మీద రిలీజ్ చేయడం జరిగింది. మీరు డిస్ప్లేలో చూడొచ్చు. ఆ జీవో నెంబర్ తర్వాత ఈమె చైర్మన్ గాను వైస్ చైర్మన్ గాను ఇంకో పర్సన్ని అట్లా నిర్ణయిస్తూ BJP వాళ్ళు అధిష్టానం నుంచి పంపించడం జరిగింది. ఇదేదో గాలికి వచ్చి పడ్డటువంటి పేపర్ అయితే కాదు. ఒక అగ్రికల్చరు శాఖ రాష్ట్ర కార్యదర్శి నుంచి వచ్చినటువంటి సర్క్యులరే. సో అయితే అది వచ్చిన వెంటనే, అది ఎప్పుడు వచ్చింది? పన్నెండో తారీఖు వచ్చింది. పన్నెండో తారీఖు వచ్చి రాగానే BJP జిల్లా నాయకులు కావచ్చు, అదేవిధంగా రాష్ట్ర నాయకులు కావచ్చు, వీళ్ళు వెళ్ళి కలవటము, వాళ్ళు కొంతమంది వచ్చేసి వీళ్ళని విషెస్ చేయటము, BJP కి ఒక అర్హత అనేది దర్శిలో కనిపిస్తుందంటూ వాళ్ళు మాట్లాడుకోవటం, వాళ్ళు సంబరాలు చేసుకోవటం అంతా కూడా జరిగింది. సో కానీ అనూహ్యంగా స్థానిక ఇన్ఛార్జ్ అయినటువంటి Gottipati Lakshmi గారు ఆ పేర్లు తప్పులు పడ్డాయి, మరొక సర్క్యులర్ మేము తీసుకురాబోతున్నాం, అందులో వేరే పేర్లు ఉంటాయి అని చెప్పేసి మరో సర్క్యులర్ని అంటే నిన్నటి రోజున పద్నాలుగో తారీఖున మొన్నటి రోజున ఇవ్వటం జరిగింది. సో దీనికి సంబంధించి ఆ సర్క్యులర్కి ఈ సర్క్యులర్కి సంబంధం లేదు. జీవో నెంబర్స్ కూడా చాలా డిఫరెన్స్గా ఉన్నాయి. వాళ్ళు ఏదో BJP లో అంచెలంచెలుగా ఎదుగుతూ కష్టపడుతూ పైకొచ్చి BJP ద్వారా, అంటే కూటమి, ఇప్పుడు ప్రస్తుతం కూటమి కనుక BJP ద్వారా వాళ్ళు ఆ పదవిని తెచ్చుకోవడం జరిగింది. సో దాన్ని కూటమిలో మన వ్యక్తులే కదా, కూటమి అంటే మనమే కదా, జనసేన BJP Tdp అని అనుకోకుండా ఇన్ఛార్జి గారు ఎలా చేశారా, లేకపోతే ఇన్ఛార్జి గారి ప్రమేయం లేకుండా ఇంకెవరన్నా అజ్ఞాత శక్తులు వీరి మీద కక్షభూని Tdp కి చెందినటువంటి వ్యక్తులు అయి ఉన్నటువంటి వాళ్ళు ఇదంతా కూడా నడిపిస్తున్నారా అని చెప్పేసి ఆలోచిస్తే నిన్నటి జరిగినటువంటి సందర్భంలో మరలా మళ్ళీ పద్నాలుగో తారీఖున వీళ్ళ పేర్లు తీసేసి కొత్తగా ఉన్నటువంటి ఓసీ కమ్యూనిటీకి చెందినటువంటి మరో లిస్ట్ని అక్కడ రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ సరే వాళ్ళ అధికారం ఉంది, రిలీజ్ చేయించారు, ఓకే బాగానే ఉంది. కానీ క్యాస్ట్లు వైడ్గా విభజించినటువంటి భారత రాజ్యాంగాన్ని అనుసరించి నడిచినటువంటి విధానాన్ని వీళ్ళు జీవోల ద్వారా ఎలా మారుస్తారు? అక్కడ అది బీసీకి ఎస్సీకి ఇవ్వమని చెప్పేసి ప్రకాశం జిల్లాలో ఉమ్మడి ప్రకాశంలో పది మార్కెట్ యార్డ్ చైర్మన్లు ఉండగా అందులో రెండు ఎస్సీకి ఇవ్వాలి, ఎస్సీ ఎస్టీకి రెండు లేదా మూడు ఇవ్వాలి, ఒక మూడు బీసీ అండ్ మైనారిటీస్కి ఇవ్వాలి, ఓసీ జనరల్కి రెండు ఇవ్వాలి, రెండు ఓసీ మహిళలకి ఇవ్వాలి. ఇది జనరల్గా వచ్చేటువంటి సిస్టమ్ అవి ఎవరికైనా కూడా. సో అందులో భాగంగానే ఎస్సీ బీసీ కలిపి కనిగిరి దర్శికి ఇవ్వటం జరిగింది. ఇది ఒక రాష్ట్రంలో దర్శి నియోజకవర్గానికే ఇలాంటి పరిస్థితి ఏర్పడలేదు, కనిగిరిలో కూడా ఇదే ఇదే పరిస్థితి ఏర్పడింది. అదేవిధంగా శ్రీకాకుళం జిల్లాలో కూడా, విజయనగరం జిల్లాలో కూడా రెండు మార్కెట్ యార్డ్ చైర్మన్లకు సంబంధించి ఇదే పరిస్థితి కొనసాగుతూ ఉంది. ఇంకా ఇప్పటివరకు అయితే ఇవి బయటకు వచ్చినటువంటి అంశాలు. ఇక కూటమి దాచిపెట్టినటువంటి విషయాలు ఇంకా కొన్ని మార్కెట్ యార్డ్ చైర్మన్లు ఉండొచ్చు. సో ఏది ఏమైనప్పుడు కూడా సర్క్యులర్స్ని అంటే జీవోలను కూడా తారుమారు చేసే పరిస్థితికి కూటమిలో ఉన్నటువంటి నాయకులు ఎదిగారంటే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఆ భారత రాజ్యాంగాన్ని అనుసరించి నడవాల్సినటువంటి వ్యవస్థని వీళ్ళు సొంతానికి వాడుకుంటూ ఉన్నటువంటి ఆ తీరుని పూర్తిగా మార్చేసి వారి సొంతకి సొంతానికి అనుగుణంగా మార్చుకుంటున్న పరిస్థితులు అయితే కొన్ని చోట్ల కనిపిస్తున్నాయి. అందులో దర్శి నియోజకవర్గం ఒకటని చెప్పుకోవచ్చు. ఇదే విధంగా కనిగిరిలో కూడా ఇదే పరిస్థితి కొనసాగుతూ ఉంది. సో ఇక్కడ క్యాస్టుల విభజన కూడా పక్కన పెట్టేసి కేవలం కొన్ని కమ్యూనిటీలకి అంటే వాళ్ళకి మాట ఇచ్చారు కనుక వారితో అనుసంధానం ఎక్కువగా ఉంది కనుక అట్లాంటి వాళ్ళకి ఇవ్వటం అనేది కొంచెం ఇబ్బందికరమైనటువంటి విషయమే.